ఆత్మజ్ఞానికి కోరికలు, సంకల్పాలు ఉండవు. ఈ విషయం bhagavad gita లో కూడా మనకి చెప్పబడింది. మీరు చూడండి, 4వ అధ్యాయం 19వ శ్లోకం ఏమిటంటే, యస్య సర్వే సమారంభ కామ సంకల్ప వర్జిత జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహుం పండితం బుధ. అంటే ఎవరి యొక్క సమస్త కర్మలు కోరిక సంకల్పం అన్నవి లేకుండా ఉంటాయో, అంతేకాదు జ్ఞానమని అగ్ని చేత కర్మలన్నీ దగ్ధమై ఉంటాయో అట్టి వానిని పండితుడని విజ్ఞులు పేర్కొంటారు. పండితుడని పేర్కొంటారు. పండితుడు అంటే గుర్తుపెట్టుకోండి, జ్ఞానంలో పండినవాడు, పరాకాష్ఠకి చేరినవాడు, అద్భుతమైన జ్ఞాన సంపద కలిగినవాడు. వాడు కోరిక సంకల్పాలు ఉండవు.